Jaanam టీవీకి స్వాగతం. నలభై లక్షల విలువ గల వాహనంతో సహా ఎర్రచందనం స్వాధీనం. పి వివేక్, తిరుపతి జిల్లా అటవీశాఖాధికారి వారి ఆదేశాల మేరకు భాకరాపేట రేంజ్ అటవీ క్షేత్రాధికారి ఎన్ వెంకటరమణ జనవరి రెండో తేదీ రాత్రి సుమారు ఎనిమిది గంటలకు రాబడిన రహస్య సమాచారం మేరకు శ్రీనివాసమంగాపురం మిట్టపాలెం వంతెన దగ్గర గల స్వర్ణముఖి నది పరివాహ ప్రాంతం వద్ద నుండి మహేంద్ర బొలెరో వాహనంలో ఎర్రచందనం దుంగలను తమిళనాడు రాష్ట్రానికి అక్రమ రవాణా చేయుచున్నారని రాబడిన అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు వెంటనే అప్రమత్తమై వెంకటరమణ తన రేంజ్ సిబ్బందితో కలసి మిట్టపాలెం వంతెన దగ్గర కాపుకాచి ఉండగా, జనవరి మూడవ తేదీ గురువారం ఉదయం సుమారు మూడు గంటలకు ఒక మహేంద్ర బొలెరో వాహనం అత్యంత వేగంగా రావడం గమనించి వారు ఆపడానికి ప్రయత్నించగా, సదరు వాహనం డ్రైవర్ ఆపకుండా అత్యంత వేగముతో తిరుపతి రేణిగుంట బైపాస్ రోడ్డు వైపు వెళ్లగా, వెంటనే వారు వాహనాన్ని వెంబడించగా తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషములకు రేణిగుంట వద్దగల K L M circle Gajulamandyam police station circle వద్ద వాహనమును ఆపి ఇద్దరు వ్యక్తులు పరారయ్యారు. చుట్టుప్రక్కల వెతగగా చీకటిగా ఉండడం వలన మరియు సర్కార్ తుమ్మ పొదలు కారణంగా పట్టుబడలేదు. తరువాత సదరు వాహనం వద్ద పరిశీలించగా మహేంద్ర బొలెరో తెలుపు రంగుగా ఉన్నది. సదరు వాహనంను పరిశీలించగా చెక్కబడిన ముప్పై ఒకటి ఎర్రచందనం దుంగలు ఉన్నవి. వాటి బరువు తొమ్మిది వందలు కిలోలు ఉన్నాయి. పారిపోయిన ఎర్రచందనం స్మగ్లర్ల కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరుగుతుందని అటవీ క్షేత్రాధికారి వెంకటరమణ తెలిపారు. ఈ దుంగలు మరియు వాహనంతో సహా సుమారు నలభై లక్షలు మతింపు వేయడమైనది.